హాయ్ అండి, welcome back to my channel. ఇది ఎప్పటిదో వీడియో. అంటే సంక్రాంతి హాలిడేస్ నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచి ఏమేమి అప్పాలు తెచ్చామో అవన్నీ సర్దనే లేదు, పక్కన పెట్టేసేసాము. ఈ కారాస్ మాత్రం మా చెల్లి వస్తూ వస్తూ తీసుకొచ్చింది. అంటే నేను సంక్రాంతి రోజు నైటే వచ్చేసాను కదా, మా చెల్లి పక్క రోజు వచ్చింది, తను తీసుకొచ్చింది అనమాట. నేను వచ్చేటప్పటికి మా అమ్మ ఆ కారాస్ చేయకపోయేటప్పటికి ఇంకా రిమైనింగ్ అన్నీ నేను తీసుకొచ్చాను. ఇంతకీ మీరు సంక్రాంతికి ఏ ఏ పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే చాలా ఏం చేసుకోలేదు, ఈసారి కొంచెం తక్కువే చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మాకు అంత టైం లేదనమాట అప్పుడు. ఎందుకంటే అప్పుడే అన్ని పనులు ఉండడము, ఇంకా మేము కూడా కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల అన్నీ ఒకటేసారి చేయడం అవ్వలేదు. మళ్ళీ రావడం కూడా నేను కొంచెం త్వరగానే వచ్చేసాను కదా, అందుకని చెప్పాను అనమాట. ఇంతకీ మీరు సంక్రాంతికి ఏ ఏ పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే అరిసెలు చేసుకున్నాము. అరిసెలు, మునుగుబూలు, లడ్డు, అలాగే మైసూర్పాకు, కారాస్ కూడా చేసుకున్నాము. ఉప్పు చెక్కలు అనమాట. ఇవి వచ్చేసి ఉప్పు చెక్కలు కూడా చేసుకున్నాము. ఇవన్నీ సర్దడంతో పాటు అలానే నేను ఇంతకుముందు వర్క్ చేసే దగ్గర అయితే నాకు అందరూ చాలామంది తెలుసు కాబట్టి అందరికీ అన్నీ ఇచ్చేదాన్ని. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యింది, ఇక్కడ నాకు ఎవరు అంతగా తెలీదు. సో నేను ఎవరికైతే ఇవ్వట్లేదు. ఇంతకుముందు ఉన్న నాకు కామన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక 2 మెంబర్స్కి అయితే ఇద్దామని చెప్పి నేను సర్దుకోవడంతో పాటు వాళ్ళకు కూడా అన్నీ అయితే సర్ది పెట్టేస్తున్నాను. ముందు వాళ్ళకైతే బాక్సుల్లో పెట్టేసేసి తర్వాత మనం సర్దుకుందాంలే అని చెప్పి సర్దుకుంటున్నాను. ఈ బాక్సులు అసలు వెతకడం పెద్ద టాస్క్ అయిపోయింది. నా దగ్గర ఎన్ని బాక్సులు ఉన్నాయో అన్ని బాక్సుల్లో అయితే వీళ్ళకిద్దరికీ పెట్టాను. అసలు దేంట్లో ఏది పెట్టాలా, ఎలా పెట్టాలా అని చెప్పి పెద్ద కన్ఫ్యూషన్ అనమాట. అదే ఇంటి దగ్గర అయితే ఏదైనా ఒక పెద్ద బాక్స్లోనో, I mean టిఫిన్స్లోనో దేంట్లో దాంట్లో పెట్టేసేసి ఇచ్చేసేయచ్చు. ఇక్కడ అలా కాదు కదా, అంత పెద్దవి మనం తీసుకురాలేం కాబట్టి మన దగ్గర ఉన్న చిన్న చిన్న బాక్సులతోనే అడ్జస్ట్ చేసి అయితే పెడుతున్నాను. అవి అడ్జస్ట్ చేయడానికి చూడండి నా కష్టాలు. ఒకటి ఎక్కువ పెడితే ఏమో అది మొత్తము బ్రేక్ అయిపోతుంది, ఒకటి తక్కువగా పెడితే అయ్యో ఇంకొకటి పెడితే బాగుండు కదా అనిపిస్తుంది. అలా కన్ఫ్యూజన్తోనే పెడుతూ ఉన్నాను. ఇలా నేను ఇవన్నీ సర్దుతూ ఉంటే నాకు లాస్ట్ ఇయర్ అయితే గుర్తొచ్చింది. లాస్ట్ ఇయర్ నేను పిండి వంటలన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచి ఇలాగే అందరికీ కొన్ని కొన్ని వేసి ఇచ్చాను అనమాట బాక్సుల్లో. కొంతమందికి బాక్సుల్లో, ఇంకా అక్కడే ఉంటాను కాబట్టి కొంతమందికి కవర్స్లో కన్వీనియంట్ని బట్టి ఇవన్నీ తీసుకెళ్ళి అయితే ఇచ్చాను. నాకు ఆ రోజులు గుర్తొచ్చాయి, కొంచెం బాధ అనిపించింది, అయ్యో లాస్ట్ ఇయర్ నాతో అందరూ ఉన్నారు, ఇప్పుడు అలా కాదు కదా అని చెప్పి. ఇంకెక్కడికి వెళ్ళినా అందరూ మనకి కొత్తగా ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు, అదే కామను. బట్ అన్ని రోజులు కలిసి ఉన్నాను కదా, కొంచెం బాధ అనిపిస్తూ ఉందన్నమాట ఇప్పుడు ఇవన్నీ నేను పెడుతూ ఉంటే వాళ్ళకి.
ఈ కారాసు అలా పోస్తూ ఉంటే మొత్తం కింద పడిపోతుంది. అందుకని చెప్పి కొంచెం పోసి ఇంకా రిమైనింగ్ అంతా చేత్తో వేస్తూ ఉన్నాను. మొత్తం కింద పడిపోతుంది. ఆ కింద పడిందంతా తీసి పక్కన డస్ట్బిన్లో వేయడం పెద్ద పని అయిపోతుంది నాకు. అందుకని చెప్పి ఇట్లా కవర్తో కొంచెం వేసి ఇంకా రిమైనింగ్ అంతా చేత్తో వేసి అయితే సర్దుతున్నాను. ఇంకా నేను ఎవరికైతే పెడుతున్నానో ఇవి పిండి వంటలు, వీళ్ళు మైసూర్ పాక్ తినరనమాట 2 మెంబర్స్, అందుకని మైసూర్ పాక్ పెట్టట్లేదు, రిమైనింగ్ అన్నీ పెడుతున్నాను. ఇంక ఇప్పుడు నేను పెట్టే వచ్చి మనుగులు అనమాట. అన్నీ పెట్టడం అయిపోయింది. ఇంకా మనుగులు పెట్టడం ఒకటే పెండింగ్ ఉంది. మనుగులు అంటే ఏంటో అనుకోబాకండి, మురుకులు అంటారు కొంతమంది, కొంతమంది ఏమో జంతికలు అంటారు. మా సైడ్ మేము వచ్చేసి మనుగులు అంటామన్నమాట. నా పాటికి నేను ఇక్కడ ఇవన్నీ సర్దుతూ ఉంటే మా చెల్లి వచ్చి ఒక్కదానికి కూడా హెల్ప్ చేయదు, కానీ మధ్య మధ్యలో ఆ పిల్ల క్వశ్చన్స్ అనమాట. ఆ పిల్ల క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఇంకా ఆన్సర్ చేసేదాకా తల తింటా ఉంటుంది అనమాట. ఆ బాక్స్లో ఏం పెట్టావు, ఈ బాక్స్లో ఏం పెట్టావు, ఆ కవర్లో ఏమున్నాయి, ఈ కవర్లో ఏమున్నాయి, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతుంది. అంటే లడ్లు అవన్నీ కవర్లో తీసుకొచ్చాను అనమాట, బాక్సుల్లో ఏం తీసుకురాలేదు. అందుకని చెప్పి ఆ పిల్ల డౌట్స్. అంతే ఈ వీడియో. Bye bye.